పుష్ప సినిమాలో పుష్పరాజ్గా ఐకాన్ స్టార్ Allu Arjun అభినయానికి దేశం మొత్తం దాసోహమైంది. అంతర్జాతీయంగానూ ఆ సినిమాకి బన్నీకి గుర్తింపును తీసుకురావడంతో ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్గా మారారు. టాలీవుడ్ చరిత్రలో లేని విధంగా బెస్ట్ యాక్టర్ నేషనల్ అవార్డును సైతం Allu Arjun సొంతం చేసుకున్నారనే చెప్పాలి. ఇంకా పుష్ప హవా కొనసాగుతూనే ఉందంటే అసలు ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఇప్పటికే పలు ఫిల్మ్ ఫెస్టివల్ అవార్డులను సొంతం చేసుకున్న పుష్ప చిత్రానికి ఇప్పుడు మరో అరుదైన గుర్తింపు లభించింది. డెబ్బై నాలుగవ బెర్లిన్ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆహ్వానం పుష్ప హీరో అల్లు అర్జున్కి రావడంతో ఆయన పేరు మరోసారి వార్తల్లో ట్రెండింగ్ అవుతుందనే చెప్పాలి. అలాగే ఈ ఫెస్టివల్లో పాల్గొనేందుకు జర్మనీకి వెళ్తున్న Allu Arjun వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జర్మనీలోని బెర్లిన్లో జరిగే ఈ ప్రతిష్టాత్మక ఫిల్మ్ ఫెస్టివల్ పాల్గొనేందుకు అల్లు అర్జున్కు ఆహ్వానం రావడంతో ఆయన ఫ్యాన్స్ మరోసారి గడ్డం కింద చేతులు తిప్పుతూ డైలాగ్స్ చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రతిష్టాత్మక ఫిల్మ్ ఫెస్టివల్కు టాలీవుడ్ తరపున వెళ్తున్న ఏకైక హీరో అల్లు అర్జునే కాబట్టి. అందుకే Allu Arjun జర్మనీ వెళ్లే నిమిత్తం హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చిన వీడియోని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయితే చేస్తున్నారు. ప్రస్తుతం Allu Arjun Pushpa two షూటింగ్లో పాల్గొంటున్న విషయం తెలిసిందే. పుష్పకు వచ్చిన రెస్పాన్స్తో ఇప్పుడు చేస్తున్న ఈ Pushpa two సినిమాపై ఆకాశమే అవధి అన్నట్లుగా అంచనాలు అయితే పెరిగిపోయాయనే చెప్పాలి. దర్శకుడు సుకుమార్ కూడా పార్ట్ టూ ఓ రేంజ్లో ఉంటుందని నమ్మకంగా చెప్తున్నారు. అంతేకాదు, ఈ మధ్య పుష్పకు పార్ట్ త్రీ కూడా ఉంటుందని వార్తలైతే వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. పార్ట్ త్రీ పై క్లారిటీ లేదు, కానీ ప్రస్తుతం పుష్ప పార్ట్ టూ మాత్రం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేను విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.